స్థానిక పవర్పేట స్మార్త వేద పాఠశాలలో ఉచిత సామూహిక ఉపనయన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎనిమిది మంది బ్రాహ్మణ వటువులకు ఉపనయం చేయగా వేద పండితులు శాస్త్రోక్తంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. అఖిల భారత బ్రాహ్మణ మహాసంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఉపనయనానికి వచ్చే వటువులకు వసతి కల్పించడంతో పాటు కార్యక్రమానికి అవసరమైన దీక్షా వస్త్రాలను సమకూర్చారు. ఈ సందర్భంగా సంధ్యావందనం ఎలా ఆచరించాలో తెలిపే విధానంపై నిర్వాహకులు వివరించారు. కార్యక్రమం అనంతరం వటువులతో పాటు తల్లిదండ్రులు, బంధువులకు ఉచిత భోజన ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ లీగల్ అడ్వైజర్ రామాంజనేయులు, జిల్లా అధ్యక్షులు గురుశర్మ, బ్రాహ్మణ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
పంచి కండువా ఏదైతే ఉన్నాయో పూజారులందరూ కూడా గోచి ఉండాలి. అన్నం పట్టుకోండి, ఎదురుగా వచ్చి నుంచోండి. తీసుకుని మీరు ఎక్కడి నుంచి కూడా అలా నమస్కారం చేసుకోండి. బ్రహ్మక్షేత్రం క్షేత్రం బ్రహ్మ బ్రహ్మక్షేత్రం తేజ ఇంద్రియాన్నింద్రియం తేజస్తేజ ఇంద్రియస్తో వస్తో వస్తుతః శూలః మదాయేతి మదాయ ప్రబుద్ధి దేవతా దేవతా ప్రబుద్ధి అన్నగ్రం యజమానాయ యజమానాయ దేహి దేహి యజమానాయ పూజ్యో కుర్యాదముం వేదవదనం కుమారం లింగజనతశ్చాగ్నేశ్వరో దేవతా మధ్యే వర్తుల పూర్వదిగ్ధనగర కుర్యాత్ సదా మంగళం సుముహూర్తే దైవత్యానాం ఇంద్ర వైష్ణవ వధూవరాలను చూడండి, జాగ్రత్తగా శిరస్సు మీద పెట్టండి.
అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘం అని చెప్పి జిల్లా అధ్యక్షుడు నేను. నా పేరు మైలవరపు గురు శర్మ. అలాగే మా సంఘానికి స్టేట్ లీగల్ అడ్వైజర్ మన సిఏపిఎస్ రామానుజాచార్య గారు. మా సంఘం తరఫున పూర్తిగా బ్రాహ్మణికి ఉచిత ఉపనయనాలు అని కార్యక్రమం పెట్టాము. దీంట్లో ఎనిమిది మంది వటువులు వచ్చారు. ఇది చాలా బృహత్తర కార్యక్రమం. జీవితానికి మొదటి మెట్టు బ్రాహ్మణుడు చేసిన కార్యక్రమం. అంటే తర్వాత దీన్ని ద్విజుడు అంటారు వీడు. అంటే తర్వాత యొక్క జీవితం అంతా దీని మీద ఆధారపడి ఉంటుందని యజ్ఞోపవేతారణ చేస్తాము. ఆ కార్యక్రమం చాలా పెళ్లి కంట అద్భుతమైన తంతిది. దీంట్లో వాళ్ళు ఎవ్వరూ ఏమీ తెచ్చుకోకుండా ఒక అగ్గిపుల్ల దగ్గర నుంచి ఏ టు జెడ్ వాళ్ళకి ఒక్కొక్క వటువుకి అట్లీస్ట్ తక్కువలో తక్కువ మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. భోజన సెక్షన్ కాకుండా మిగతా వాళ్ళు అన్నీ కూడా మేమే భరించి ఒక ఎనిమిది మంది వటువులకి ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. ఈ కార్యక్రమానికి మన హేలాపురి ప్రజలు, అనేక సంఘాలు, బ్రాహ్మణ సంఘాలు అన్నీ కూడా సహకరించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పట్టణంలో ఉన్న అన్ని బ్రాహ్మణ సంఘాలని కలుపుకుని ఈ బ్రాహ్మణ ఉపనయన ఉచితంగా చేయడానికి ఏర్పాటు చేశాము. మరి అందరూ కూడా సహకారం చేశారు. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు అందరి సహకారంతో చేయాలని చెప్పేసి, అలాగే ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ మహాసంఘం ఈ కంచి కామకోటి వారి పీఠం ఈ ఈ ఆశ్రమంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. మరి ఈ మొత్తం ఇచ్చినందుకు కూడా వాళ్ళకి హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తున్నాము. అలాగే ఈ ముందు ముందు చాలా కార్యక్రమాలు ఆ బ్రాహ్మణ ఐక్యత గురించి మేము పాటుపడతామని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాము.